వంగర మండలం మద్దివలస గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కుమార్తె ఓణీల ఫంక్షన్ కార్యక్రమానికి హాజరైన శాసనమండలి సభ్యులు పాలవలస విక్రాంత్.
ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ తీవ్రంగా ఖండించిన శాసన మండలి సభ్యులు పాలవలస విక్రాంత్ గారు. అక్రమ అరెస్టులతో కూటమి ప్రభుత్వం ఆనందం పొందుతోంది. పెద్దిరెడ్డి కుటుంబాన్ని రాజకీయంగా ఎదుర్కోలేక తప్పుడు కేసులు. లిక్కర్ కేసు పూర్తిగా రాజకీయ కక్షతో పెట్టిన కేసు. మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆనందం పడతారో ఏమో కానీ ఇది నిలబడే కేసు కాదు. ఈ కేసు పూర్తిగా రాజకీయ కక్షతో పెట్టిన కేసు. కూటమి సర్కార్పై మండిపడ్డ శాసన మండలి సభ్యులు పాలవలస విక్రాంత్ మీడియాకు ప్రకటన జారీ చేస్తూ మాట్లాడుతూ, రాజాంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేసిన కూటమి కుట్రలో భాగంగానే మిథున్ రెడ్డిని ఇరికించాలని చూస్తున్నారు. తప్పుడు కేసులతో వైఎస్ఆర్సీపీ నాయకులపై కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా నీరు కార్చాలని చూస్తున్న కూటమి ప్రభుత్వం ఇలాంటి తప్పుడు కేసులతో ఏ ఒక్కటి నాయకుడు భయపడే ప్రసక్తే ఉండదు. ఇది కేవలం చంద్రబాబు నాయుడు, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టాలని చూస్తున్నారు.